కనకధార మూడవ శ్లోకం. విశ్వామరేంద్ర పదవిభ్రమ దానదక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈశన్నిషీదతు మయి క్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరాయ. విశ్వామరేంద్ర పదవిభ్రమ దానదక్షం రెండవ శ్లోకంలో కొనసాగింపుగా ఈ కథను మనం చూద్దాం. అంటే కొన్ని పాఠ్యాంశాల్లో కొన్ని వాటిల్లో ఏంటంటే ఆ శ్లోకాలు కొంచెం అటు ఇటు పైకి కిందికి కిందికి పైకి వస్తూ ఉంటాయి. ఈ వరుస క్రమంగా మనం చూస్తే ఇవి మనకు చక్కగా అర్థమవుతాయి. అంటే ఒక్కొక్క శ్లోకానికి మరొక శ్లోకానికి లింక్ కుదిరినప్పుడు ఈ దీని ప్రయోజనం బాగుంటుంది. సో రెండవ శ్లోకంలో సాగర సంభవాయ అని సాగర క్షీరసాగర మదనం ఎందుకు జరిగింది, అక్కడ దాని కంటిన్యూషన్ కథ మనకి మూడవ శ్లోకంలో వస్తుంది. విశ్వామరేంద్ర పద విభ్రమదానదక్షం. ఇంద్రుడు విశ్వామరి అమరేంద్ర పదవిని కోల్పోయాడు. ఏదైతే దుర్వాస మహర్షి ఆ శాపం వల్ల ఆయన విశ్వ అమరేంద్ర పదవిని కోల్పోయాడు, సంపదలన్నీ పోయాయి. దాన్ని అక్కడ సా క్షీరసాగర మదనం ద్వారా మహా అమ్మవారు ఉద్భవించటం, తిరిగి తన సంపదలు పొందటం, ఇది కథ జరిగింది. సో దాని కంటిన్యూషన్ అని చెప్పుకుంటూ వచ్చారు. విశ్వామరేంద్ర పదవిభ్రమ దానదక్షం, ఏదైతే ఇంద్రుడికి సైతం కూడా పదవిని అనుగ్రహించగల స్థితిలో ఉన్న ఆ తల్లి విశ్వామరేంద్ర పదవిభ్రమ దానదక్షం ఆనంద హేతురధికం మురవిద్విషోపి. మురవిద్విషోపి, మురుడు అనేటువంటి రాక్షసుడికి విద్వేషం ఉన్నటువంటి వాడు మహావిష్ణువు. ఆనందహేతురధికం మురవిద్విషోపి, మహావిష్ణు పరమాత్మకు చే సైతం కూడా ఆనందాన్ని కల్పించే స్థితి. అమ్మవారు ఎలా ఉన్నారంటే ఇంద్రుడు ఏదైతే పదవి పోగొల్పో కోల్పోయాడో, సంపదలు కోల్పోయాడో, ఆయన ఇంద్రుడిని అనుగ్రహించింది. పరమాత్మ అయినటువంటి స్వామికి సైతం కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. ఏ వికారాలు లేనివాడు కదా దైవం పరమాత్మ అంటే. ఆయనకి ఏ వికారాలు ఉండవు, నిర్చల నిర్గుణ సచిదానంద స్వరూపుడు. ఆయనకి సైతం ఆయనకి ఆనందం ఎక్కడి నుంచి కలుగుతుంది? ఆయనే ఆనందం. ఆయన ఈ ఆ తనలో ఉన్నటువంటి శక్తి తనకు ఆనందాన్ని కల్పిస్తుంది. ఆ పరమాత్మకి సైతం కూడా ఆనందాన్ని కల్పించేటువంటి మహా చైతన్య శక్తి. ఈశన్ నిషీదతుమయి క్షణమీక్షణార్థం, కాసేపు ఒక వీక్షణార్థం, ఒక క్షణం. ఈశన్ నిషీదతుమయి ఏదైతే ఆ చూపులు ఏవైతే కంటిన్యూస్గా ఉన్నాయో ఆ చూపుల్లో ఒక క్షణం మా వైపు చూడు. ఆ చూపులు ఎలా ఉన్నాయని ఇందీవరోదర సహోదర బిందిరాయ. చక్కటి పదప్రయోగం ఇక్కడ జరిగింది. ఇందీవరము అంటే కమలం, ఉదరం అంటే లోపల కమలం లోపల ఉన్నటువంటి మెత్తగా ఉన్నటువంటి భాగం. దాని సహోదరం ఇందిరాయ. ఇందిరా అంటే అమ్మవారు మహాలక్ష్మి.
ఇందీవరోదర సహోదరమిందిరాయ, ఆ కమలం విచ్చుకొని లోపల ఏదైతే ఆ పుప్పొడి రేణువులు ఏవైతే ఉన్నాయో, అదే ఆ ఎల్లో కలర్ ఎల్లో చాలా మృదువుగా ఉన్నాయో ఆ సహోదరం దా దానిలాగా ఉన్నావు తల్లి. వాటి యొక్క బ్రదర్ బ్రదర్ లాగా సహోదరులాగా ఎలా అయితే ఎంత ఎంత మృదువుగా అయితే ఉంటాయో అలాంటి చూపులు మయిక్షణ వీక్షణార్థం నా వైపుకు ఒక్క క్షణం మా వైపు చూడు తల్లి. అంటే పరమాత్మ వైపే పరమాత్మనే దృష్టి ఉంచినటువంటి ఆ చైతన్య శక్తి ఓ అమ్మ, ఒక్క క్షణం అంత మృదువైనటువంటి నీ చూపులు ఏవైతే ఉన్నాయో మా పైపు ప్రసరించు అని శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో అడుగుతున్నారు. విశ్వామరేంద్ర పదవిభ్రమదానదక్షం ఆనందహేతురధికం ముర విద్విషోపి ఈశన్ నిషీదతు మయి క్షణ వీక్షణార్థం ఇందీవరోదర సహోదరం ఇందిరాయ. ఆ ఇందిరాదేవి మహాల మహాలక్ష్మి ఏదైతే ఉందో ఆ చూపులు మా వైపు ప్రసరించు. లోపల ఏదైతే చైతన్య శక్తి మన శరీరాన్ని ఆధారపూరితమై నడిపిస్తూ ఉన్నదో అది మనకేదన్నా మన శరీరాన్ని నడుపుతున్నటువంటి ఇంత శరీరాన్ని మన ధ్యా మనం నిద్రపోతూ ఉంటాము, లేకపోతే వేరే ధ్యాసలో ఉంటాము. శ్వాసను ఎప్పుడు గమనిస్తూ ఉంటామో చెప్పండి. మనం గమనించడం ఉన్నా లేకపోయినా, గమనికలో ఉన్నా లేకపోయినా శరీర వ్యవస్థలు శ్వాస సమస్తం కొనసాగుతూనే ఉంటాయి. అలాగే మనకున్న ఇబ్బంది కూడా మన లోపల ఉన్నటువంటి చైతన్య శక్తి, ఆ పరమాత్మతో కనెక్ట్ అయినటువంటి ఆ చైతన్య శక్తి ఏదైతే ఉందో, పరమాత్మ శక్తి ఏదైతే ఉందో అదే తొలగిస్తుంది. ఇంకా వేరే మార్గం ఏమీ లేదు. బయటే దొరికి వెతికితే దొరికేవి కాదు. ఏదైతే మనకి ఆధారపూరితమై ఉన్నదో విశ్వాన్ని కూడా అదే శక్తి ఆధారపూరితమై ఉన్నది. అందులో అందులో కొంత భాగం మన శరీరంలో ఉంది. అది నాకు నాకున్న ఇబ్బందిని తొలగించుగాక అని ఇక్కడ అడుగుతున్నాం.